మనుషుల ఆలోచన విధానం, ఆర్థిక ఆధిపత్యం అనేది ప్రదర్శించే ఒక పద్ధతి ఉంటుంది. అట్లే సామాజిక ఆధిపత్యాన్ని ప్రదర్శించే ఒక పద్ధతి ఉంటుంది. ఆర్థిక ఆధిపత్యం డబ్బున్న వాళ్ళు ఆధిపత్యాన్ని చెలాయిస్తూ ఉంటారు. సామాజిక ఆధిపత్యం పెద్ద కులాల వాళ్ళు మిగతా కులాల మీద ఆధిపత్యం చెలాయిస్తూ ఉంటారు. డబ్బు లేకపోయినా సరే కులము అనే ఒక భావన ఈ సమాజంలో ఆధిపత్యానికి ఒక ఆధారంగా, ఆలంబనంగా పనిచేస్తూ ఉంటుంది. అట్లే ఈ దేశంలో సంస్కృతి అనేది భావజాలంగా మారి మొత్తం సమాజం మీద ఆధిపత్యం చెలాయించే క్రమం ఎట్లా కొనసాగుతూ ఉంటుందంటే, కొద్ది మనం చరిత్రలోకి వెళితే అర్థం చేసుకోవడానికి ఇటలీ, జర్మనీ అనే రెండు దేశాలను ఉదాహరణకు తీసుకోండి. సంస్కృతి వల్ల ఏ స్థాయికి వెళ్ళింది, భావజాలం ఇవాళ ఏ స్థాయికి వెళ్ళింది? సంస్కృతి అంటే ఫాసిజం స్థాయికి వెళ్ళింది. భావజాలం భారతదేశ ప్రజల ఆలోచన విధానం అంతా. అందుకే భారతదేశంలో ఉన్న ఈనాటి స్థితిని అర్థం చేసుకోవడానికి జర్మనీ, ఇటలీ దేశాలని చూస్తే ఒక 100 సంవత్సరాల కిందట సాంస్కృతిక ఆధిపత్యం ఎట్లా ప్రదర్శించి ఆ ప్రజలందరినీ తమ చేతుల్లోకి తీసుకున్నారో ఆ రెండు దేశాలు. ఇవాళ భారతదేశంలో ఇది ఎట్లా పనిచేస్తుందో మనకు అర్థమవుతుంది. అక్కడ అమలైందే ఇవాళ ఇక్కడ అమలవుతూ ఉన్నది. చాలా విచిత్రం. నేను విన్నాను, ఈ మధ్యలో చదివాను పేపర్లో, ఒక పార్టీ భారతదేశంలో ఫాసిజం ఈ ప్రభుత్వాలకి, ఈ పాలక వర్గాలకి ఇంకా ఫాసిజం లక్షణం రాలేదు అనే ఒక అర్థం వచ్చేటట్లు ఒక తీర్మానం చేసినట్లుగా నేను పేపర్లో చదివాను. అది నిజమో లేదో తెలియదు. అది నిజమా కాదా, భారతదేశంలో ఫాసిజం వచ్చిందా లేదా, వచ్చిందా లేదా అనేది ఒక రెండు ఉదాహరణల ద్వారా మీరు నిర్ణయించండి, మీకు అర్థమవుతుంది. సాంస్కృతిక ఆధిపత్యాన్ని ఎట్లా చెలాయిస్తారంటే, మొట్టమొదలు వాళ్ళు ఏం చేస్తారు, ప్రజల సంస్కృతిని హీనపరుస్తారు. వాళ్ళ మొదటి లక్షణం దాని మీద దాడి చేయటం. ఇవాళ దేశములో వివిధ రకాల ప్రజలు వారి వారి సమూహాలకి వాళ్ళకి ప్రత్యేకమైన జీవన విధానం ఉన్నది, ప్రత్యేకమైన ఆచారాలు ఉన్నాయి, వ్యవహారాలు ఉన్నాయి. వాటన్నిటిని తక్కువ చేసి చూయిస్తారు, వాటి మీద దాడి చేస్తూ ఉంటారు. ఆ మానవ సముదాయం మీద మూకుమ్మడిగా దాడి చేసి హననం చేస్తారు. మూకుమ్మడి హననం ఇవాళ మధ్య భారతంలో జరుగుతున్నది అదే. సామూహిక సంస్కృతిని పాటించని వాళ్ళు ఎవరైతే ఉంటారో ఆ పాటించని వాళ్ళని నిర్బంధిస్తారు. ప్రజలు అనుసరించే జీవితపు విలువల్ని చిన్న భిన్నం చేస్తారు. ప్రజలు అభివృద్ధి నిరోధక ఆలోచన విధానం ఏదైతే ఉంటుందో ఆ ఆలోచన విధానాన్ని భిన్నమైన సాధనాల ద్వారా విస్తృతంగా ప్రజల్లో ప్రచారం చేస్తారు. ఇవన్నీ ఇటలీ, జర్మనీ అని రెండు దేశాల్లో ఆ రోజు అమలు చేసిన కాలం ఒకటి మనం చూసాం. సాంస్కృతిక ఆధిపత్యం తన సంస్కృతి విలువలని విపరీతంగా ఎక్కువ చేసి చెప్తారు. ఆధిపత్య సంస్కృతి, రాజ్య సంస్కృతి, దోపిడి సంస్కృతి ఏదైతే ఉంటుందో ఇది చాలా గొప్ప సంస్కృతి అని భిన్నమైన మాధ్యమాల ద్వారా ప్రజల్లోకి ప్రచారంలోకి తీసుకెళ్తారు. వచ్చేసరికి మెల్లగా mussolini అధికారంలోకి వచ్చే ఆనాటి పరిస్థితులు చూస్తే ఆ దేశం మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత మెల్లగా బయటపడి ఉన్నప్పుడు ఒక సంక్షోభం వచ్చింది. ఈ సంక్షోభం ఏర్పడినప్పుడు ప్రపంచం అంతా ఎటువైపు చూస్తున్నారు? సోషలిజం వైపు. సోషలిజం తప్ప ఈ ప్రపంచానికి ఈ సంక్షోభం నుంచి బయటపడడానికి ఇంకొక మార్గం లేదు. పెట్టుబడిదారి విధానం తనకు తానుగా ఎప్పటికప్పుడు సంక్షోభంలో పడుతూ ఉంటుంది. ఆ సంక్షోభం నుంచి బయటపడడం కోసం యుద్ధాలు చేస్తూ ఉంటుంది. కానీ సామ్యవాదం యుద్ధాలను నిరాకరిస్తుంది. సామ్యవాదం మనుషులందరినీ సమానంగా జీవించాలని కోరుకుంటుంది. కనుక ఇటలీలో ఉన్న ప్రజలు, జర్మనీలో ఉన్న ప్రజలు, ప్రపంచంలో ఉన్న చాలా దేశాల ప్రజలు సామ్యవాదం వైపు వాళ్ళ ఆలోచనలు మళ్లిస్తున్న సందర్భంలో దాన్ని ఆధారం చేసుకొని సోషలిస్టు భావాలు పెరుగుతున్న రోజుల్లో ప్రజా సంస్కృతికి భూస్వామ్య సంస్కృతికి ఒక విభజన రేఖ ఏర్పడింది ఇటలీలో. ఆ విభజన రేఖ ఏర్పడినప్పుడు mussolini సోషలిస్ట్ అనే ఒక ముసుగు తలగించుకొని రాజకీయాల్లోకి వచ్చాడు. సోషలిస్ట్ అనే రాజకీయాలను ముసుగు వేసుకొని అధికారంలోకి వచ్చాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరెవరిని ఆకర్షించాడంటే సరిగ్గా ఇవాళ భారతదేశ పరిస్థితిని చూస్తే మనకు అర్థమవుతుంది. ఆ రెండింటిని ఒక్కసారి అన్వయం చేసుకుంటే మధ్య తరగతి ప్రజల్ని ఆకర్షించాడు mussolini మొట్టమొదటి. తర్వాత వివిధ వృత్తులు కలిగిన ప్రజల్ని ఆకర్షించాడు, వ్యాపారుల్ని ఆకర్షించాడు, మేధావుల్ని ఆకర్షించాడు, గుర్తింపు కోసం పాకులాడే వాళ్ళు కొందరు ఉంటారు సమాజంలో, వాళ్ళని ఆకర్షించాడు, జర్నలిస్టులని, కళాకారులని, దేశభక్తి గురించి మాట్లాడే మాజీ సైనికులు ఉంటారు, వీళ్ళందరినీ ఆకర్షించి వాళ్ళని తన దగ్గరికి చేరువగా చేసుకున్నాడు. చేరువగా చేసుకొని అక్కడ అధికారంలోకి వచ్చిన తర్వాత మిగతా ప్రజలందరినీ తన ఆధీనంలోకి తీసుకోవడానికి వీళ్ళందరినీ ఉపయోగించుకున్నాడు. ఎప్పుడైనా ఇప్పుడు నేను చెప్పిన వాళ్ళందరూ మార్క్సిస్టు పరిభాషలో పెటి బూర్జువాలు లేదా బూర్జువాలు, ఉద్యోగులు, కళాకారులు, మాజీ సైనికోద్యోగులు, జర్నలిస్టులు, మేధావులు, వీళ్ళందరూ పెటి బూర్జువాలు. ఈ పెటి బూర్జువాలు ఇట్లా గోడ మీద నిలబడి ఉంటారు, అటు పోవాలా ఇటు పోవాలా ఆలోచిస్తారు, ఎటు అవకాశం ఉంటే అటు వెళ్తూ ఉంటారు. కనుక వీళ్ళందరి సహాయంతో ఏం చేశాడు? శ్రామిక వర్గ సంస్కృతిని మొత్తం ధ్వంసం చేయడం మొదలుపెట్టాడు.